లోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని ఐతల్ కుర్సీ యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని ఐతల్ కుర్సీ యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని ఐతల్ కుర్సీ యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని ఐతల్ కుర్సీ యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని ఐతల్ కుర్సీ యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని ఐతల్ కుర్సీ యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని ఐతల్ కుర్సీ యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని ఐతల్ కుర్సీ యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని ఐతల్ కుర్సీ యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని ఐతల్ కుర్సీ యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్తము ఆయన ఆధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగును. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రహ పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమాకాశాలకు చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించడానికి ఆయన ఎన్నడూ అలిసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఖురాను గ్రంథంలోని Ayatul Kursi యొక్క తెలుగు అర్థాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమాకాశాలలో ఉన్న సమస్త